తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అమ్మ, ఎన్నో అంశాలపైన మాట్లాడుతూ ఉంటాం.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొన్ని అంశాలు చాలా బాధని కలిగిస్తున్నాయి. అంటే ఒక వర్గం ఎలా అయిపోయిందంటే దేవుడి మీద కోపం తెచ్చేసుకుంటున్నారు. ఒక వర్గం ఏమో ఇది జరగాలని ఉంది అని కొంతమంది మాట్లాడుతున్నారు. అంశం ఏంటంటే దేవాలయాల్లో మరణాలు. అంటే దైవ దర్శనానికి వెళితే ఇట్లా శవాలై తిరిగి వస్తున్నారే మా కుటుంబ సభ్యులని బాధ వెలగక్కునే వాళ్ళు చాలామంది మనం చూస్తున్నాం. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. వెళ్ళింది దేవుడి దగ్గరికి, అంటే ఏమైనా కష్టం వస్తే దేవుడా అని మొక్కుకునేది ఆయనకి. అలాంటిది ఆయన ఒడిలో ఉండగానే ప్రాణాలు పోతున్నాయే, అయినా సరే దేవుడు ఎందుకు అలా చూస్తూ కూర్చుంటున్నాడు అనేది ఒక ప్రశ్న. అంటే జరిగిన సందర్భం మీరు చూసే ఉంటారు.
అవును.
ఎప్పటి నుంచో ఇప్పుడు తిరుపతి దగ్గర జరిగినవి కావచ్చు, సింహాచలం దగ్గర గోడ కూలినవి కావచ్చు, ఇక తాజాగా శ్రీకాకుళం దగ్గర జరిగినటువంటి ఆ స్టాంపేడ్ కావచ్చు, ప్రతి ఒక్కటి చూస్తున్నాం దేవాలయాల్లో. ముఖ్యంగా మాట్లాడుకుంటే ఎందుకు ఇలా జరుగుతోంది? నిజంగానే దేవుడు అలా చూస్తూ కూర్చుంటాడా? తన భక్తులకి ఎంత కష్టం వస్తే ప్రాణాలే పోతుంటే?
యాదేవి సర్వభూతేషు భ్రాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. మీరన్నట్టు చాలా విషాదమైన ఘటనలే మనం ఈ మధ్యకాలంలో వింటున్నాము. ఇది దైవ తప్పిదం ఎలా అవుతుందండి? కాదు, మానవ తప్పిదాలే ఖచ్చితంగా. ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో పలానా గుళ్ళో పలానా చేస్తే ఏదో జరుగుతుంది అని చెప్పినప్పుడు నువ్వు అసలు ట్రాన్స్పోర్ట్కు వేలు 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 ఖర్చు పెట్టి నువ్వు అంత దూరం వెళ్ళిపోతున్నావు. అసలు అవసరం ఏముంది? నువ్వు ఇంటి పక్కనున్న గుడికి ఎన్నిసార్లు వెళ్ళారు మీరు? ఇప్పుడు ఇదే కార్తీక మాసం కదా, మన శివుడి గురించే మాట్లాడుకుందాం. మన ఇంటి పక్కన శివాలయం లేదా? కానీ మనం కాశీ దాకా శ్రీశైలం దాకా పరిగెట్టేస్తాం. అదే డబ్బులతో నువ్వు ఒక బ్రాహ్మడికి దానం చేయాలన్న ఆలోచన వస్తుందా? రాదు, రాదు కదా. అంటే ఇక్కడ కేవలము చూడు, అక్కడ శ్రీకాకుళం దగ్గర చూసుకుంటే ఆ గుడి యొక్క కెపాసిటీ మూడు వేలు ఎంతో అన్నారు అప్పుడు.
అవును అవును
ఎంతమంది వెళ్ళారమ్మా? ఇరవై వేలు పై మంది వెళ్ళారు.
పై
అంటే అసలు అక్కడ చెప్పాడా మిమ్మల్ని అందరినీ దేవుడు రమ్మని? నేను అక్కడే ఉన్నానని చెప్పాడా? ఇందుగలడందు లేడని సందేహం వలదు, హరి అన్నెందు వెతికిన అందందు తానే ఉన్నానని చెప్తూ ఉన్నాడు కదా. ఇలా ఉన్నప్పుడు మనది కొన్ని మానవ తప్పిదాలేనమ్మా. ఎందుకంటే మన కర్మానుసారమే మనం ఉంటాయి కదా, మన కర్మను బట్టే జరుగుతూ ఉంటాయి. కర్మ అంటే ఏముంది? నువ్వు చేసిన పని.
అవును
ఈ కర్మ నువ్వు వెళ్ళడం అనే పని అంత రష్లో ఏమవసరం అండి? అసలు మామూలుగా ఏంటి అంటే వంద అడుగుల దూరంలో ఉన్న దేవాలయాలకి నువ్వు ప్రతిరోజు వెళ్ళాలి. అంటే నీ గ్రామ దేవతని కానీ నీ యొక్క ఆలయ దగ్గరలో ఉన్న ఆలయాల్ని కానీ ఖచ్చితంగా దర్శించుకోవాలని తీరాలి. ఇక్కడ లేనివాడు అక్కడ లేదు, అక్కడ లేనివాడు ఇక్కడ లేడు, ఎందెందు ఉన్నా ఆయనేనండి ఉన్నది. ఇది గ్రహించండి. ఎందుకు పిచ్చి పట్టినట్టు పోతున్నారు? పక్కనమ్మ నిజంగా నేను చెప్తున్నాను, మనది పీఠం ఉందా?
చక్కగా ఎన్ని కార్యక్రమాలు జరుగుతాయో, ఎన్ని సేవలు జరుగుతాయో భగవంతుడికి.
హ్మ్. అవును.
రారు రారు.
హ్మ్.
లలితా పరమేశ్వరి దేవాలయం అంటే ఆవిడే కామేశ్వరి లలిత, రారమ్మా.
హ్మ్. ఆ! హ్మ్.
అదే నువ్వు ఇక్కడ ఇది ఈ పీఠానికి వస్తే, ఈ సన్నిధానానికి వస్తే ఓ ఇక మిరైకల్ జరిగిపోయి ఈ వేళవాడు రేపు కోటీశ్వరుడు అయిపోతాడు, లేకపోతే ఈ మీ ప్రాబ్లమ్స్ ఇలా చేత్తో ఎత్తి పడేస్తారని ఎవడైనా వచ్చి చెప్పాడు అనుకోండి. ఇప్పుడు మా గుళ్ళో రోజుకి కొన్ని వేల మంది ఉంటారు.
క్యూలు కట్టేస్తారు.
ఏంటిది ఏంటిది?
హ్మ్.
ఏమీ జరగవు. ఏ పనులైనా నీ కర్మానుసారం జరిగి తీరవలసిందే.
హ్మ్.
మనం అనుకుంటాము ఆ పూజ చేయడం వల్ల ఇది అయిపోయింది అని. పూజ చేయడం వల్ల నువ్వు చాలా బాధల్లో ఉంటే కొంత ఉపశమనం లభిస్తుంది లభిస్తుంది కానీ ప్రాణాల్ని కూడా పణంగా పెట్టేసి అంత తొక్కిసలాట్లో అంత సరే అక్కడ దాకా వెళ్ళిన తర్వాత మీకు రష్గా ఉంది గుడి అని తెలుస్తోంది కదా, మరి వెనక్కి రావాలి కదా.
హ్మ్. అవును.
పైగా ఇంకోటి ఏంటమ్మా, అంత రష్లో నువ్వు భగవంతుడి దర్శనం ఏం చేసుకోగలవు?
హ్మ్.
ఒక్క నిమిషం కూడా సమయం దొరకదు.
అవును.
ఒక నిమిషం సమయం అయినా నువ్వు భగవంతుని చూడగలవా? ఇలాంటివన్నీ ఉన్నప్పుడు అది భగవంతుడు తప్పిదం ఎలా అవుతుందమ్మా? నీ తప్పిదమే.
పిల్లల్ని తీసుకొని వెళ్తారమ్మా, ఎంత బాధ అనిపిస్తుంది.
అది చూసాను నేను, పిల్లల్ని మెళ్ళ మీద కూర్చోబెట్టుకుని ఆ క్యూలో రష్లో పరిగెడుతున్నారు.
హ్మ్.
ఎందుకంత ఎందుకంత అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్.
ఇంటి ప్రతి కాలనీకి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, ప్రతి కాలనీకి ఒక శివాలయం ఉంది, ఒక అమ్మవారి గుడి ఉంది.
అవును. హ్మ్.
ఉన్న దేవాలయాల్ని ప్ర ఉద్ధరించుకోవడం నేర్చుకోండి.
హ్మ్.
ముందు మీ గ్రామంలో ఉన్నవి, మీ కాలనీలో ఉన్న దేవాలయాలు ముందు ఉద్ధరించుకుని మీ గ్రామాల్లో ఉన్న దేవాలయాలకి ఇన్నిటికన్నా కూడా గురుస్థానాలకు ఎవరు వెళ్తున్నారమ్మా?
హ్మ్.
గురుస్థానం అన్నిటికన్నా ముఖ్యమైనది.
హ్మ్.
వెళ్ళండి, గురుస్థానానికి వెళ్ళండి. గురువు దగ్గర కూడా భగవంతుడు ఉంటాడుగా, ఆయన ఏదో ఉపాసనలో ఉంటారు, ఏదో దేవత ఉంటుంది.
హ్మ్. అవును.
దర్శనం చేసుకోండి, తెలుసుకోండి, అంతే తప్ప.
హ్మ్.
ఇంకా నేనమ్మా ఈ సందర్భంగా మీకు ఇంకొక విషయం చెప్తాను.
హ్మ్.
దేవాలయాలకి సేవలకు వెళ్తున్నారు, అక్కడ బాత్రూమ్లు కడుగుతారు, సో పువ్వులు ఇట్లా రకరకాల సేవలు విభజిస్తూ ఉంటారు.
హ్మ్. ఆ! ఆ! పూలు కడతారు.
సో అక్కడికి వెళ్ళి వస్తారు, మేము పలానా చోటకి సేవకి వెళ్ళొచ్చామండి అంటారు.
అంత ప్రసాదాలు అన్నీ ఉంటాయి.
దానికి ఒక డ్రెస్ కోడ్ పెట్టుకుంటారు, చాలా బాగుంది.
ఆ! ఆ!
అక్కడ చెత్త తీసిన వాడు తన ఇంటి ముందు చెత్తను శుభ్రం చేసుకుంటున్నాడా?
హ్మ్. <chuckles> నిజం.
సేవ అంటే ఏంటండి?
హ్మ్.
ఒక్కడైనా అన్నార్తులకి అన్నం పెడుతున్నారటండి.
హ్మ్.
అన్నార్తులకి ఆఖరికి తన ఇంటి ముందున్న మురికి కాలువను తను శుభ్రం చేసుకోలేడు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు ఇదేంటంటే ఈ సేవ ఎందుకు భగవంతుడి కోసం కాదు, మేము ఫలానా చోటికి వెళ్ళి వచ్చాము అని చెప్పుకొని ఒక మార్కు వేయించుకోవడానికి.
హ్మ్. హ్మ్.
మానవ సేవే మాధవ సేవ.
కరెక్ట్. ముందు మనుషులైన దేవుడిని చూడాలి.
ఈ సేవల్లో కూడా మీరు ఈ ఈ దర్శనాల గురించే చెప్తున్నాను, నేను సేవల గురించి కూడా చెప్తున్నాను కాదా అమ్మా?
చాలా మందిని ఈ రోజుల్లో చూస్తున్నాము మనం.
ఎన్ని ఎక్కడ ఎక్కడికి వెళ్తున్నారమ్మా సేవలు? పదిహేను రోజులు పదిహేను రోజులు సేవలకు వెళుతున్న వారు తన దేవాలయాల్లో అన్న వితరణ జరిగినప్పుడు ఆకులు ఎంతమంది ఎత్తుతున్నారు, అక్కడ ఎంతమంది శుభ్రం చేస్తున్నారు, ఉన్న దేవాలయాల్ని తన దేవాలయాల్ని ఎంతమంది కడుగుతున్నారు, వా కాలనీలో ఉన్న దేవాలయాల్ని ఎంతమంది కడుగుతున్నారు?
అవును. హ్మ్.
ఇదంతా సేవ కాదా? నువ్వు ఎక్కడ దాకా వెళ్తేనే సేవ అంటే చెప్తున్నాను కదా, షో కావాలి.
నిజం. <chuckles> హ్మ్.
షోపుడు ఇక్కడికి వెళ్ళొచ్చాము మేము, ఫలానా చోటికి వెళ్ళి సేవ చేసి వచ్చాము అంటే నీకు సేవా దృక్పథం ఉందని ఎవడు భావించడండి.
చూపించుకోవడం.
తెలివైన వాడు ఎవడు భావించడు. నీకు నిజమైన సేవా దృక్పథం ఉంటే నువ్వు అనుక్షణం సేవలో ఉంటావు.
హ్మ్. <chuckles> నిజం.
ఆఖరికి వీధి ఊడ్చుకునే వాడి దగ్గర నుంచి వాడు భోంచేసి ఆకులు పడేస్తే నువ్వు నిజంగా చేతులు వేసు గ్లౌజెస్ వేసుకుని ఆ ప్రాంతం అంతా కూడా శుభ్రం చేస్తావు నువ్వు.
హ్మ్. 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 అది అసలైన సేవ అంటే.
అది కదా సేవ అంటే. ఇవన్నీ గ్రహించండి.
హ్మ్.
ఊరికి అక్కడ దాకా వెళ్ళిపోయి మనం ఆ రష్లో వెళ్ళిపోయి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి ప్రాణాలు పణంగా పెడితేనే దర్శనమా?
<giggles>
గ్రహించండి కాస్త.
నిజం.
స్తోత్రాలు, జపాలు ఇవి అసలు ఎందుకు అనే అవగాహన గురువు లేని లేకపోవడం వల్ల ప్రతి ఒక్కళ్ళకి వస్తున్నటువంటి ముప్పు ఇది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గురువు ఎక్కడికైనా ఇప్పుడు నేనున్నానమ్మా, నేను ఏదన్నా సన్నిధానానికో దేవాలయానికో దర్శనానికి వెళ్ళాలంటే నేను ముందు రోజు మా గురువుగారికి ఫోన్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
గురువుగారు నేను ఇలా వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళనా? నేను వెళ్ళేదైతే దంపతి సమేతంగా వెళ్ళమంటారు, లేకపోతే మానే ఏం పని అంటారు, మానేస్తాను నేను.
హ్మ్. హ్మ్.
అంటే గురువు ఉండబట్టి నాకు అదే రష్లో నేను వెళ్ళకపోతే నేను ప్రాణంతో బతికిపోయా కదా, బతికేనా లేదా?
ఒక సలహా ఇస్తారు. హ్మ్. నిజం.
ఇది అందుకని ఒక గురువు లేకపోవడం వల్ల వస్తున్న ముప్పులు, అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలుసుకోకపోవడం వల్ల వస్తున్నటువంటి ముప్పు ఇదంతా.
హ్మ్. హ్మ్.
కేవలము పూజ, వ్రతాలు, దర్శనాలే కాదు ఆధ్యాత్మికత అంటే. ఆధ్యాత్మికత అంటే ఇట్స్ నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడం, నీ శిల్పాన్ని నువ్వే అందమైన శిల్పం కింద చెక్కుకోవడమే ఆధ్యాత్మికత అంటే.
హ్మ్.
అందులో ఎన్నో ఉంటాయి, జపాలు ఉంటాయి, తపస్సు ఉంటుంది, దాన్ని ఏమంటారు, బాధ ఉంటుంది, కష్టం ఉంటుంది. ఇవన్నీ ఉంటేనే భగవంతుడు కనిపిస్తాడు కదా.
అన్నీ.
నిన్ను శిల్పిలా మార్చడానికి ఒక ఉపాసన అనే పేరు పెట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్ను నువ్వు ఒక్కొక్క జ ఒక్కొక్క చక్రాన్ని నువ్వు శుభ్రం చేసుకుంటూ వెళ్తే కొన్ని కొన్ని అవలక్షణాలు వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా ఆధ్యాత్మికతలో భా భాగమే కదా.
భాగాలే. నిజం.
అందుకని ఒక గురువుని ఆశ్రయి గురువుని ఆశ్రయించకపోవడం వల్ల వస్తున్న తప్పు, కాలనీలో ఉన్న దేవాలయాలు దర్శించకపోవడం రెండో తప్పు, మూడో తప్పు ఈ సేవల పేరుతో వెళ్ళిపోవడం మూడో తప్పు.
హ్మ్. హ్మ్.
ఇంటి దగ్గర ఉన్న దేవాలయాల్లో మీరు ఎందుకు సేవ చేయరు? ఆ టైంకి వస్తారు, భోజనం చేసేస్తారు, ఎవరి పాటికి వాడు వెళ్ళిపోతారు, ఆ బ్రాహ్మడు శుభ్రం చేసుకోవాలి అవన్నీ. ఇది సేవ కాదా?
నిజం.
ఎంతమంది నెలకొకసారైనా గుడికి అడుగుతున్నారు, గుళ్ళో ఉన్న సామాన్లు శుభ్రం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆలోచించండి ఒకసారి ఎవరికి వారు. ఇదంతా సేవేనండి.
ఒక్క గంట.
ప్రత్యేకించి సంవత్సరానికి ఒకసారి వెళ్ళి పది రోజులు ఉండి చేసేదే సేవ కాదు.
<giggles> కరెక్ట్.
చెప్పాను కదా, షో అవసరం లేదు. నీ సేవని భగవంతుడు గుర్తించాలి, నువ్వు జనాలు కాదు.
<chuckles>
ఇది గ్రహించండి.
హ్మ్.
ఇది అందుకని ఊరికే పరిగెట్టడం మానేయండి.
చక్కగా.
ఫస్ట్ కాలనీలో ఉన్న దేవాలయాలకి వెంకటేశ్వర స్వామి ఎక్కడైనా ఉన్నాడా? శివుడు ఎక్కడైనా ఉన్నాడా? శివుడు ఎక్కడైనా శివుడే అంటారా?
అవును.
ఇప్పుడు లేకపోతే మన కాలనీలో ఉన్న వెంక అదేంటి శివుడిని శివుడు అనరా?
<chuckles> శివుడేగమ్మ.
శివుడే అంటారుగా, పోనీ రకరకాల పేరుతో ఉంటాడు.
అవును. అంటే పుణ్యక్షేత్రాలు కదా, ఎక్కువ పుణ్యం వస్తుంది అక్కడికి వెళ్తే అనేది.
కరెక్టే అమ్మా, ఇప్పుడు పుణ్యక్షేత్రమే అది కా పుణ్యక్షేత్రమే, కానీ దానికి ఒక సమయము, సందర్భము, మనం వెళ్ళేటటువంటి వెసులుబాటు ఇవన్నీ చూసుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. యెస్.
అంతర్ తెలుస్తుంది కదా, కొన్ని ప్రాంతాల్లో అయితే తెలిసిపోతుంది కదమ్మా, తెలుస్తుంది కదా.
ముందుగానే తెలుస్తుంది మనకి రష్ ఉంది అని కొన్ని కొన్ని చోట్ల. అవును. సీజన్ బట్టి కొన్ని చోట్ల ఉంటుంది. అవును.
అందుకని గ్రహించండి, ఎవరిని ఇది విమర్శ కాదమ్మా, దీన్నే ఆత్మవిమర్శ అంటారు.
తెలుసుకుని వెళ్ళాలి. హ్మ్.
నిన్ను నువ్వు ప్రశ్నించుకో.
<chuckles>
నువ్వు సేవకు వెళ్తున్నప్పుడు నీ సేవ ఎక్కడ ఉపయోగపడుతుంది?
హ్మ్.
నీ ఇంటికి ఉపయోగపడుతుందా? నీ కాలనీకి ఉపయోగపడుతుందా? కేవలం అక్కడికే ఉపయోగపడుతుందా?
<chuckles> అవును.
ఈ సేవా దృక్పథం నిజంగా అమ్మా, ఈ చాలామంది డెవోటీసు ఆ ప్రాంతాలకు వెళ్ళి సేవకు వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్. అవును.
దేవాలయాలే కాదు, కొన్ని కొన్ని ఉన్నాయి, వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏ సేవ చేయరు.
హ్మ్.
ఆ సమయానికి వస్తారు, భోంచేస్తారు, వెళ్ళిపోతారు తప్ప కనీసం ఆ ఎగిరిపోతున్న మంచినీళ్ళ గ్లాస్ తీసి అలా చెత్తబుట్టలో వేయరు.
హ్మ్.
ఇది కూడా సేవే, గ్రహించండి, గ్రహించండి.
హ్మ్. <chuckles> ఒకటి తెలుసుకోవాలి. హ్మ్.
ఊరికే ఉరుకులు పరుగులు పెట్టకండి.
హ్మ్.
ఉరుకులు పరుగులు పెట్టకుండా, పైగా ఇంకొకటి, బయలుదేరే ముందు కానీ బయలుదేరి చక్కగా ఎలాంటి ప్రయాణమైనా ఒక భగవన్నామం చేసుకోండి.
హ్మ్. హ్మ్.
మంచి శబ్దాలు వచ్చేలాగా ఒక భగవన్నామం చేసుకోండి. ఆయనే రక్షగా ఉంటాడు మీకు, రక్షగా ఉంటాడు.
హ్మ్.
అందుకే అతి ప్రయాణాలు కూడా ఎప్పుడు మంచివి కాదండి.
హ్మ్.
అతి ప్రయాణాలు. ఇంకొకటి, బస్సు యాభై మందికి ఉంటే డెబ్బై మంది ఎక్కుతారు, ఇది కూడా ప్రమాదమేగా.
హ్మ్. అదొక ప్రాబ్లం. అవునమ్మా. అవును.
ఇవన్నీ ఉన్నాయమ్మా. కేవలం ఇవన్నీ భగవంతుడు తప్పిదాలు కాదు, మానవ తప్పిదాలు ఇవన్నీ.
మనం చేసుకున్నాం.
ఇవి సరి చేసుకుంటే మనం భగవంతుడిని నిందించడం మానేస్తాం ముందు.
హ్మ్.
మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్తే.